నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
తమ న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం స్థానిక శ్రీకాళహస్తి ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి అనుబంధ సంఘాల anganwadi నాయకులు చేస్తున్న నిరవధిక సమ్మె 33వ రోజుకు చేరుకుంది. anganwadi నాయకులతో రాష్ట్ర ప్రభుత్వం జరిపిన మలిదఫా చర్చలు కూడా విఫలం కావడంతో అంగన్వాడీలు భోగి మంటలు, ముగ్గులు వేసి తమ నిరసన తెలియజేశారు. సిఐటియు నాయకులు అంగేరి పుల్లయ్య, పెనగడం గురవయ్య, గంధం మణి, రేవతి, పుష్ప, సౌజన్య, రాజా, ఐఎఫ్టియు నాయకులు సక్కుబాయమ్మ, స్వర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఖండిస్తా ఉన్నాము. నిన్న చర్చలు చూశారు. నిన్న చర్చల్లో ఏదైనా ఫలితం ఉంటుందని మేము ఆశించాము. కానీ వెనక్కి తిరిగి రావడం అంతా మేము చాలా బాధాకరంగా ఉన్నది. ఈనాడు భోగి పండుగ కూడా ఇక్కడే సమ్మె దగ్గర చేసుకోవడం చాలా చాలా అందరూ బాధపడుతున్నారు. ఈ విధంగా చేయడం ముఖ్యమంత్రి గారికి ఏ విధంగానూ బాగుందో మేము ఆలోచించాలి. కొంచెం ఏమి మంచి చేస్తే బాగుంటుంది. రేపటి రోజుల్లో మళ్ళీ గుర్తు పెట్టుకుంటాము. లేదనుకుంటే మేము చేసేది ఏదో మేము సమ్మె కొనసాగిస్తాము. మేము సమ్మె చాలా ఉధృతంగా ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం.